Hi hello viewers, welcome to Aakasham news. ఈవిడ తెలుసు కదా, Madhavilatha, B J P fire brand, Hyderabad M P అభ్యర్థిగా పోటీ చేసి మొన్న ఎన్నికల్లో ఓడిపోయారు కదా. ఈవిడ కీలకమైన అంశాలు చేశారు గతంలో. చూడండి, ఈవిడ ఎన్నికల ప్రచారం నుంచి ఆయన ఆవిడకి ఎప్పుడైతే సీట్ అనేది డిక్లేర్ చేశారో అప్పటి నుంచి ఆవిడ కొంచెం మాస్గా వెళ్ళి ఓల్డ్ సిటీలో వెళ్ళి జనాల దగ్గరికి వెళ్ళి జనాలతో మాట్లాడుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఇలా తెలుసు కదా, ఈ బాణం ఇచ్చి కొట్టిన ఒక వీడియో కాల్ వైరల్ అయింది అప్పట్లో. ఇలా రకరకాలుగా మొత్తం రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తం ఈవిడ మొత్తం భయంకరంగా వైరల్ అయ్యారు మాధవీలత గారు. అంటే ఆవిడ హిందువుల్ని పొగుడుతూ ముస్లిమ్స్ ని విమర్శిస్తూ ఇలా రకరకమైన పోస్టులు చేశారు కదా. తర్వాత ఒక లక్ష ఓట్లు ఎన్నో వచ్చాయంట. తర్వాత ఈవిడ ఓటమి తర్వాత ఈవిడ మళ్ళీ ప్రెస్ ముందరకు వచ్చి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏంటి, ముస్లింలకు సపోర్ట్ చేస్తూ ఈవిడ కొన్ని న్యూస్ ఇచ్చిందని, కానీ అదంతా ఫేక్ అని తేల్చారు వాయిస్ ఆఫ్ హిందుస్థాన్ ఛానల్ వాళ్ళు. అసలు ఎందుకు ఆవిడ అలా చేశారు? ఈవిడ ఏమన్నారు, ఓల్డ్ సిటీని నేను డెవలప్ చేస్తా, అసలు ఎంఐఎంలో మేనిఫెస్టో లేదు, ఓల్డ్ సిటీ ఓల్డ్ సిటీగా పురాణా షహర్ పురాణా షహర్ మే మిల్తా, న్యూ సిటీస్ నయ్యా ఆతా అని ఆవిడ ఎంతో అంటే ఎంతో తపన పడింది. ఓల్డ్ సిటీ ఓల్డ్ సిటీలానే ఉండిపోయింది, న్యూ సిటీలా మారట్లేదు. సో అక్కడ జనానికి విద్య, వైద్యం, ఉపాధి ఇలా అన్నీ కావాలి. నెక్స్ట్ ఇన్నాళ్ళు మిమ్మల్ని మభ్యపెట్టి రాజకీయం చేశాడు ఈ ఓవైసీ, ఇతను చాలా దుర్మార్గుడు, ఇతను ఎంతటి వారినైనా సరే వదిలిపెట్టేది లేదు, మీ పేరు చెప్పుకుని రాజకీయాలు చేస్తున్నారు, రకరకాలుగా ఓల్డ్ సిటీలా తిరిగారు మాధవీలత గారు. ఈ క్రమంలో జనాలు కొంతమంది ఆవిడ నమ్మారు, కొంతమంది విమర్శించారు, ఓడగొట్టారు. బట్ ఈవిడ ముస్లిమ్స్ తో వ్యతిరేకంగా సపోర్ట్ గా మాట్లాడిన న్యూస్ హల్చల్ చేశారంటే అది ఫేక్ అంట, ఎవరు నమ్మక. నేను చెప్తున్నాను, ముస్లిం లేదు హిందూ లేదు, ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, ప్రజల్లోకి వచ్చి అంటే ప్రజా సేవ చేయవలసిందే. కులాలకి మతాలకి వర్గాలకి భేదంగా ఎవరైనా మన జోలికి వస్తే తొక్క తీయాలి, కానీ ప్రత్యేకంగా వెళ్ళి గొడవ పెట్టుకుని చేయడం మాత్రం కరెక్ట్ కాదు. నిజంగా వార్తలన్నీ జనాలకి కరెక్ట్ గా ఇవ్వాలి, కానీ ఇప్పుడున్న జర్నలిజం అన్ని ఫేక్ వార్తలు సృష్టిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఈవిడ చూడండి, చునావ్ హరేకే జిగ్గే కో అకల్ ఆ గయి అని ఒక ఫేక్ న్యూస్ వేశారు. ఇదంతా అబద్ధం అండి, ఇది వాస్తవానికి ఏం లేదు. కానీ ఇలాంటి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసి మనిషిని డ్యామేజ్ చేయొచ్చు, కానీ మరీ ఇంత వరస్ట్ గా వల్గర్ గా డ్యామేజ్ అయితే చేయకూడదు. మొత్తానికి ఏంటంటే మాధవీలత గారు ఏదో కీలక కామెంట్స్ చేస్తున్న న్యూస్ అయితే వైరల్ అవుతున్నాయంట. సో అవి అయితే ఫాల్స్, అవేం నమ్మకండి. ఈవిడ నాకు తెలిసి బీజేపీలో ఈవిడికి సముచిత స్థానం అయితే ఉంటుంది. కానీ నిజంగా గెలిచి ఓడిపోయింది అబ్బా, ఓడి గెలవలేదు, గెలిచి ఓడిపోయింది. జనాల మనసులో సుస్థిర స్థానం గెలుచుకుంది, కానీ అక్కడ ఓడగొట్టారు. కానీ నిజంగా నీతిగా అక్కడ ఎలక్షన్ జరుగుంటే ఈవిడే గెలుచుదు. బట్ ప్రయత్నించి ఓడిపోయారు, కానీ ప్రయత్నించుకో మాత్రం ఓడిపోలేదు. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా ఈవిడ గెలుస్తారు ఎక్కడైనా. బట్ ఈవిడకైతే సముచిత స్థానం అయితే ఉంది. నిజంగా ఇంత ఒక ఫైర్ బ్రాండ్ బీజేపీ వాళ్ళు పెట్టారంటే గ్రేటే కదా అసలు. మొత్తానికి ఈ వార్త అయితే ఒక బయటకు వచ్చింది, ఇది అవాస్తవాన్ని తెలియంది. సో ఇలాంటి కట్టుకథలు ఇలాంటివి అయితే ఎవరు నమ్మకండి. నెక్స్ట్ ఇలాంటి ఎవరైతే చేస్తున్నాడో ఇలాంటి వాళ్ళ మీద కేసు నమోదు చేయండి, అంత అప్పటి వరకు బాగుంటారు. ఎందుకంటే సోషల్ మీడియాలో మనకు సగానికి సగం చెత్త ఉంది తప్ప వాస్తవాలు లేవు. కొంచెం వీటి మీద దృష్టి సారించి మంచి ఏదో చెడు ఏంటో చూసే వీడియోస్ ఎవరైతే ఉన్నారో ఒకసారి పునః సమీక్షిస్తా కానీ మీకు క్లారిటీ అనేది రాదు. మొత్తానికి ఏంటంటే ఒక వైరల్ న్యూస్ అయితే వైరల్ చేశారంట ఫేస్బుక్ లోను, నెక్స్ట్ సోషల్ మీడియాలోను. అదంతా అవాస్తవాన్ని తెలియజేశారు వాళ్ళు. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాను Aakasham Aakasham news. This is Dilip signing off.